శివుడు కాలరూపుడు, సర్పము కాలరూపుడు, కాలరూపము.
హ్మ్. హ్మ్. హ్మ్.
సర్పము అంటే మింగగలిగినది.
హ్మ్.
ఏది మింగగలుగుతుంది? కాలమే మింగగలుగుతుంది.
హ్మ్.
ఇంకొక రూపం ఏది మింగలేదు.
హ్మ్.
అవునా? మిగతావన్నీ మీరు గమనించండి, ప్రతి ఒక్క జీవి నమిలి తింటుందే తప్ప మింగేదైతే ఒక్క సర్పమే మింగుతుంది.
ఓకే.
కాలానికి కూడా అదే గుణం ఉంది, అందుకే దాన్ని కాలసర్పము అంటారు.
హ్మ్. హ్మ్.
శివుడు కూడా కాలరుద్రుడు, కాలానికి ప్రతీక. అంటే వీళ్ళిద్దరూ జననానికి మరణానికి ప్రతీకలు కాబట్టి శివుడు వాటిని ఆభరణాలుగా ధరించాడు.
హ్మ్.
వీళ్ళిద్దరికీ అత్యంత విడదీయలేని అవినాభావ సంబంధం అన్నమాట.
అనుబంధం. ఏమిటది చెప్పాలి ఇప్పుడు మీరు? <chuckles> హ్మ్.
ఇదే చెప్పాను ఏంటంటే ఇద్దరూ కాలరూపులే, మింగగలిగిన వాళ్ళే.
కాలానికి సంబంధించి. హ్మ్. హ్మ్.
అంటే సృష్టి స్థితి లయము కూడా శివుడే.
హ్మ్.
మనము ఏమని చెప్తాము, ఆదిదేవుడు, మొత్తం మూడిటికి కారకుడు శివుడే.
హ్మ్. అవును. హ్మ్. ఆది దేవుడు అంటాము, ఆది దంపతులు అంటాము శివపార్వతుల్ని.
కానీ ఆది దంపతులు అంటాము.
హ్మ్.
ఆ తర్వాత సృష్టి క్రమాన్ని విభజించి బ్రహ్మదేవుడికి, ఆ సృష్టి స్థితిని కలిగించడానికి విష్ణుమూర్తికి ఆయన యొక్క రూప, అంటే విష్ణువు శివుడు ఇద్దరు ఒకటే, ఇద్దరు ఏకరూపులే.
హ్మ్. హ్మ్.
అయితే విభజన చేయడం జరిగిందే కానీ ఈ మూడు కూడా సృష్టి స్థితి లయము మూడు చేసేది పరమశివుడే.
హ్మ్. రైట్.
అందుకనే వీళ్ళిద్దరికీ అంత అవినాభావ సంబంధం ఉందన్నమాట, విడదీయలేనిది.
హ్మ్. హ్మ్.
ఆయన ఎక్కడ చూసినా సరే సర్పమే కనబడుతుంది.
హ్మ్. హ్మ్.